మన స్టూడియోకు యోగా మాస్టర్ శ్రీతులు సత్యం గౌడ్ గారు విచ్చేశారు. మరి వారు ప్రతి సంవత్సరం కూడా గాజుల అంబయ్య శ్యామలాంబ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల శ్రీ గాజుల స్వయంప్రకాష్ గారి యొక్క నాయకత్వం లోపల ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి అక్కడ జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొంటారు. వారి యొక్క అనుభవాలను మనం తెలుసుకుందాం. నమస్కారం సత్యం గారు.
నమస్కారం సార్.
మీరు మరి ప్రతి సంవత్సరం కూడా అక్కడ గాజుల స్వయం ప్రకాష్ గారి వెంబడి వెళ్ళి అక్కడ జరిగే మూడు రోజులు నిరంతరాయంగా, అంటే సెవెంటీ టూ అవర్స్ నాన్ స్టాప్గా అక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం లోపల మీరు పాల్గొంటారని తెలిసింది. మీ యొక్క అనుభవాలను మా ప్రేక్షకులకు చెప్పండి.
సార్ అది అసలు పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆడ సేవా కార్యక్రమం చేస్తాం సార్. ఇది నా అనుభవం. ఏం చెప్తున్నా అంటే మన స్వయం ప్రకాష్ గారు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ బ్లెస్సింగ్ తోటి యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళు రెగ్యులర్గా ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. సో అదొక్కటి నాకు చాలా నచ్చి నేను తనతోటి నేను ముందే ఈ పదకొండు పన్నెండు పదమూడు కాక ముందే నిన్ననే సెవెంత్ ఏడో తారీఖు నిన్న పోయి అక్కడ పరిశీలించాం.
ఆ ఏర్పాట్లను పరిశీలిస్తారు.
ఆ పరిశీలించిన తర్వాత అక్కడ ఆ ప్రత్యేక దర్శనం జరిగింది. అక్కడ వెదర్ కానీ ప్రకృతి కానీ చాలా బాగుంది. సో నడక అనేది ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉన్నా కానీ అది మనం ఆడికి పోయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఎంత బాగుంటుంది ప్రకృతి నేచర్ అనేది నాకు స్వతహాగా నేను చూసిన తర్వాత నాకు అనుభవం అయిన తర్వాత నేను సార్ తోటి వాలంటీర్గా ఈ సర్వీసు ఈ సేవ కార్యక్రమంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతం అని నేను ఫీల్ అవుతున్నాను సార్. ఒక యోగా మాస్టర్గా ఉండి తెలంగాణ రాష్ట్రంలో నాకు ఈ సలేశ్వరం తెలియదే తెలియదు. ఆ సార్ ద్వారా నాకు ఈ స్వయం ప్రకాశ్ ద్వారా నాకు ఈ విషయం తెలిసింది.
<laughs> స్వయం ప్రకాష్ గారు
సో చెప్పంగానే అలా కంటిన్యూ ఇయర్ ఇయర్ నేను వెళ్తూ ఉన్నాను సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారండి మీరు?
సో నేను నాకు తెలిసింది లాస్ట్ ఇయర్ నుంచే నాకు నాకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, చాలా సంవత్సరాలు చెప్తున్నారు, కానీ ఆ భాగ్యం నాకు దొరకలేదు.
ఓకే.
సో లాస్ట్ ఇయర్ నుంచి నేను సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాను సార్.
తర్వాత అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయంటారు, నిజమేనా?
వాటర్ ఫాల్స్ ఉన్నాయి సార్, చాలా బాగుంటుంది అది. చాలా
ఆ వాటర్ లోపల ఒక మంచి మహత్వం ఉందంటారండి. తాగిండ్రా? నీళ్ళు తాగిండ్రా? మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
తాగాం సార్. అసలు అది తాగడం వల్ల నాకు అసలు ఎంత చల్లగా ఉంటాయి సార్ వాటర్. ఆ ఎండ ఎంత ఎండ ఉంది చూడండి ఇప్పుడు ఏప్రిల్లో.
అవును అవును.
అక్కడ పోతే మనం శివయ్య దర్శనం చేసుకున్నప్పుడు ఆ వర్షం పడుతుంది అని అనుకుంటాం. నేను ఫీల్ నా ఫీల్ చెప్తున్నాను. అక్కడ నుంచి అక్కడ పైనుంచి చినుకులు ఇలా పడుతూ ఉంటే వర్షం వస్తుంది బయట అని అను ఫీల్ అనుభూతి వేరు.
అనుభూతి వేరు.
అది స్వతహాగా అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది.
<laughs>
నా రియల్ ప్రాంక్ చెప్తున్నాను.
తెలుసు తెలుసు.
సో అలా నేను అనుభూతి చెందాను. అందులో గుండం ఉంటుంది, స్విమ్మింగ్ చేసే వాళ్ళు స్విమ్మింగ్ చేసుకోవచ్చు, స్నానం ఈత రాని వాళ్ళకు కూడా అలా మంచిగా దాంట్లో చేస్తే చల్లగా ఉంటుంది స్నానం.
గుండము. ఆహా
ఏమైనా ప్రాబ్లాలు ఉన్నా కానీ ఆ ప్రాబ్లాలు మొత్తం తగ్గిపోతాయి.
సర్వరోగ నివారణ కదండి.
సర్వరోగ నివారణ సార్. పైన నాకు తెలిసి
ఆ వనమూలికలతోటి నీళ్ళు వస్తాయి కదా.
ట్రైబల్స్ అంటారు, చెంచు వాళ్ళది ఉంటుంది అక్కడ. వాళ్ళే ప్రతి సంవత్సరం వాళ్ళు చేసి వాళ్ళ పూజ కార్యక్రమాలు వాళ్ళే చేస్తారు సార్.
ఉమ్.
చాలా బాగా అనిపించింది. సో అందరూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అంతా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు, కానీ అందరికీ తెలియపరచాలని విధ లక్షల మంది వస్తారు.
లక్షల మంది వస్తారు కదండి.
ఈ GR vidhata news నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
ఆహా.
సో ఇంకో విషయం ఏంటంటే అక్కడ నడక అనుకుంటారు, కానీ ఆ నడక కాదు, ఫిజికల్ బాడీ అసలు ఆడికి పోయిన తర్వాత ఎంత ఆనందం పొందుతుందో అంత ఆనందాన్ని మీరే అనుభవిస్తారు.
ఆ. ఆ.
మీరు వెళ్ళేసి రండి, మంచి హ్యాపీగా ఆనందంగా ఆ శివయ్య దర్శనం చేసుకొని రండి. జై శ్రీరామ్.
మీరు అన్నది చాలా కరెక్ట్ అండి. అంటే ఈ మధ్య ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ప్రతి ఒక్కరు కూడా ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. మీరు అన్నట్లు నడక అనేది ఒక యాభై శాతం సర్వరోగ నివారణ.
అవును సార్, అవును సార్,
కానీ మరి అటువంటి ప్రాంతం లోపల ఆ భగవంతుని యొక్క దర్శనం కొరకు ఏదైతే మనము ఆ వాకింగ్ చేస్తామో అది చాలా మంచిది.
అవును, చాలా
మరి మీరు యోగా మాస్టర్ కాబట్టి మీ లోపల మంచిదండి.
సార్.
మా ప్రేక్షకులకు మీరు మంచి అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు మీకు మా యొక్క GR vidhata news ఛానల్ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
Thank you sir, ధన్యవాదాలు సార్. నమస్కారం. జై శ్రీరామ్.